అత్తర్ చాంద్ బాషా గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, మండల కన్వీనర్లకు, మున్సిపల్ కౌన్సిలర్లకు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, పంచాయత్ బోర్డు ప్రెసిడెంట్లు, పార్టీ వివిధ కార్యవర్గాల అధ్యక్షులకు, అధిపతులకు, కొత్తగా ఎన్నిక కాబడినటువంటి కార్యవర్గ సభ్యులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఈ ఈ ముఖ్య ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎన్నిక కాబడిన మండలాల్లో కన్వీనర్లకు ఫుల్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చి, బేసిక్గా మొదట పదవులు ఇచ్చేటప్పుడే మొదలుపెట్టినప్పుడే మగ్గులన్న గారు నాతో ఒకటేరా ఏ మండలం కన్నా ఎవరన్నా కన్వీనర్ల గురించి డౌట్ వచ్చి అడిగినప్పుడు, అన్న మా అభిప్రాయం తీసుకోవద్దు, రాజు నువ్వు నీ సైన్యాన్ని నువ్వు రెడీ చేసుకో, మా అభిప్రాయాలు తీసుకోవద్దు, నువ్వు అబ్జర్వ్ చేసి ఆలోచించి ఆరు మండలాలకు ఆరు మంది కన్వీనర్లు నువ్వే నిర్ణయించుకోనన్నా, టౌన్ కన్వీనర్ కూడా నువ్వే నిర్ణయించుకో, మా అభిప్రాయాలు చెప్పమని చెప్పి కుండ బద్దలు కొట్టి ఆయనకు చెప్పినాం. మేము మా ఇన్వాల్వ్మెంట్ ఎప్పుడే కానీ ఎక్కడే కానీ ఉండదన్నా అని కూడా చెప్పాం. అలానే అదే నేపథ్యంలోనే ఈరోజు ఆయన మండల కన్వీనర్లు ఆయన సెలెక్ట్ చేసి మండల కన్వీనర్లకు ఫుల్ హ్యాండ్ ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. ఈ రోజున మీరు మీ మండలంలో మీరు అబ్జర్వ్ చేసి ప్రతి కార్యవర్గానికి బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, మైనారిటీ విభాగాలు కానీ, రైతు విభాగం కానీ, యువత విభాగం కానీ, క్రిస్టియన్ విభాగం కానీ, ఏ విభాగాలైనా సరే వాటికి అధ్యక్షుల్ని మీరే దగ్గరుండి ఎవరైతే కష్టపడతారో పార్టీకి ముందు నుండి ఉండి సేవ చేసిన కార్యకర్తలను గుర్తించి వాళ్లకు పదవులు ఇస్తే వాళ్ళు వాళ్ళ కింద సభ్యత్వాలందరినీ కూడా కమిటీలు తయారు చేసుకోవడం, ఇది మండల కమిటీ. ఆ తర్వాత గ్రామ కమిటీలు కూడా తొందరలోనే ఫిలప్ చేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇక్కడ పదవులు వచ్చిన వాళ్ళే పెద్దలని కానీ పదవులు రానోళ్ళు చిన్నవాళ్ళని మాత్రం ఎప్పుడు అనుకోవద్దండి. పార్టీకి నిజంగా అవసరమైనప్పుడు, నిజమైన అవసరమైనప్పుడు ఆ రోజు ముందుకొచ్చి పార్టీ కోసం కేసుల కోసమైనా, ఆర్థికంగా అయినా, గొడవకైనా, దేనికైనా సిద్ధమయ్యే కార్యకర్తలు వందలాదిగా ఉండి టైం కేటాయించలేక పరిస్థితి ఇబ్బంది పడినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఆ రోజు నేను ముందుంటాను, అంతవరకు మీరు ముందండి అని చెప్పి కార్యకర్తలను ముందు పెట్టి పనిచేయించుకునే కార్యక్రమం చాలా మంది నాయకులు పల్లెల్లో చేస్తూ ఉన్నారు కూడా, నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను కూడా. ఇప్పుడు ఇక్కడ పదవులు తీసుకున్న వ్యక్తులు బాధ్యతాయుతంగా పార్టీని బలపడే విధంగా, పల్లెల్లో అందరినీ కలుపుకొని పోయే విధంగా, వీడు లేదు వాడు లేదు అందరినీ కూడా, చిన్న లేదు పెద్ద లేదు అందరినీ కలుపుకొని పోతూ, గతంలో పార్టీ నిర్మించ నిర్మాణం జరుగుతున్న టైంలో రెండు వేల తొమ్మిది పది పదకొండు పన్నెండు ఆ టైంలో మన పార్టీలో ఎలా ఉండిందంటే, ఒక కన్వీనర్కి చెప్తే ఆ ఊర్లో పెద్ద మనుషులకి ఇద్దరు ముగ్గురికి చెప్తే ఆ పెద్ద మనుషులు ఆ ఊరుంటే రెండు వాహనాలు మూడు వాహనాలు వెహికల్ పెట్టి నిజమైన కార్యకర్తలను వెహికల్ ఎక్కించుకొని వచ్చి పార్టీ మీటింగ్లకు అటెండ్ చేస్తే ఆ నిజమైన కార్యకర్తలు జెండా భుజం మీద మోసుకొని వచ్చి మీటింగ్కి అటెండ్ అయ్యి ఈ నాయకులు చెప్పిన మాటలు విని మెస్మరైజ్ అయిపోయి ఆ తర్వాత మళ్ళా పల్లెలకు వెళ్ళి ఇది నా పార్టీ, నా పార్టీ సిద్ధాంతాలు ఇవి, మా నాయకుడు ఇది చెప్పినాడని చెప్పి సాయంత్రం రచ్చబండ మీద చర్చ జరిగే కార్యక్రమం. రోజు రోజుకు అన్ని పార్టీలలో లాగే మన దగ్గర కూడా ఎక్కడికి పోయిందంటే రూలింగ్ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా మన రెండు వేల పంతొమ్మిది ఎన్నిక కాబడిన తర్వాత, ఇది విమర్శ కాదు కానీ వాస్తవాన్ని మీ దగ్గర డిస్కస్ చేయక తప్పదు. వన్స్ గెలిచిన తర్వాత ఎక్కడైనా మీటింగ్ కావాలా, ఎప్పుడబ్బా మూల పల్లెలకు అరవై కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక వెహికల్ పంపాలంటే రెండు వేలు మూడు వేలు ఖర్చు అవుతుంది, ఆ వ్యక్తులు పిలుచుకురావాలంటే ఖర్చు అవుతుంది. మన ఊర్లో నూరు రూపాయలు నూరు రూపాయలు ఇస్తే లేడీస్ దొరుకుతారు. ప్రత్యేకించి మా తలుపుల లాంటి లాంటి దాంట్లో అయితే పాపం కోట నుండి వాళ్ళు సాయంత్రం పూలు పెరకను పనులకు పోయే వాళ్ళకి అందరికీ తలా నూరు రూపాయలు ఇస్తే వాళ్ళందరూ వంద మంది, రెండు వందల మంది, మూడు వందల మంది ఎంతమంది కలిస్తే ఎంతమంది చక్కగా రావడం, మీటింగ్లు అటెండ్ కావడం. ఇదే రేపు తెలుగుదేశం వాళ్ళ మీటింగ్ జరిగితే మళ్ళీ వాళ్ళ తెలుగుదేశం మీటింగ్ పోతారు. వీళ్ళకి ఎక్కడ జెండా మోసినది కానీ పార్టీ మీద గుర్తింపు కానీ పార్టీ మీద ప్రేమ కానీ ఎక్కడ పెరిగే ఆలోచన ఉండదు. ఎందుకంటే పాపం కూలికి వచ్చిన వాళ్ళు కాబట్టి. అలా కాకుండా ఈ పొద్దే ఎన్నిక కాబడిన నాయకులు మీరు మీ కుగ్రామాలలో మీ పల్లెల్లో ఎవడైతే పార్టీకి సేవ చేస్తాడో, ఎవడికైతే ఈ పార్టీ మీద ప్రేమాభిమానాలు ఉన్నాయో, ఈ పార్టీ సింపథైజర్స్ ఎవరున్నారో వాళ్ళకి జెండా చేతికిచ్చి ఇది నా జెండా, ఇది నా పరువు, నేను నా భుజాన్ని వేసుకుంటా ధీమాగా తలెత్తుకొని పోయి నేను మీటింగ్కి పోతాను, నా మీటింగ్కి అటెండ్ అయ్యి మా నాయకులు మేము ఏం మాట్లాడుకున్నామో అది వచ్చి మళ్ళీ మీకు చెప్తామనే కార్యక్రమం జరిగినప్పుడే పల్లెల్లో మనకి బలం అనేది పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇది చేస్తూ మనం ఆ పల్లె నుండి రెండు వాహనాలకో మూడు వాహనాలకో ఇరవై మందో ముప్పై మందో కలిసికట్టుగా మనం మీటింగ్కి వచ్చినప్పుడు మధ్యలో దారి పొడుగునా కలిసి మాట్లాడుకుంటా ఇక్కడ ఐకమత్యంతో పోయి ఊరికి చేరుకున్నప్పుడు ఆ కార్యకర్తకు అన్యాయం జరిగినప్పుడు మొట్టమొదటిగా అటెండ్ అయ్యేది ఆ ముప్పై మంది అటెండ్ అవుతారు. ఆ తర్వాత కుటుంబ సభ్యులు వాళ్ళు వందల మంది అటెండ్ అయ్యే కార్యక్రమం. నిన్న మొన్న మనం చూసే కదిరిలో మన ఎంపీపీ గారిని జగన్ గారిని అరెస్ట్ చేసినప్పుడు ఇక్కడనే మీటింగ్ పెట్టుకొని మనం మాట్లాడుకుంటూ మాట్లాడు అయిపోయిన తర్వాత పరామర్శిస్తామనే ఉద్దేశంతో మన నాయకుని అరెస్ట్ చేసినారు, పోయి మాట్లాడదాం పరామర్శిద్దామనే ఉద్దేశంతో పరిశీలకుల వారితో సహా అందరం మనం స్టేషన్ కాడికి వెళ్ళిన మరుక్షణం మీరు అబ్జర్వ్ చేసిన ఏం జరిగింటుందో కూడా ఒక నైతికత, ఒక ధైర్యం, నన్ను లోపలేసిన మరుక్షణం ఈ పార్టీ నా వెంట ఉంది, ఈ నాయకులు నా కోసం వస్తున్నారు, నా కోసం పోలీసులతో సహా తో సహా పోలీసులతో కూడా పోరాడే వ్యక్తులు నాయకులు నా వెంట ఉన్నారు, ఇంతమంది నా వెంట ఉన్నప్పుడు నాకెందుకు ధైర్యం ఉండదు, నేను పోరాడతాను, నాకు ఇంత గుర్తింపు వచ్చిందని ఆశ అతనికి పుడుతుంది.
ఎస్, బాబ్జాన్ గారిని అరెస్ట్ చేసినప్పుడు, బాబ్జాన్ గారిని స్టేషన్ పిలిచినప్పుడు మేము పోదామని ఫోన్ చేసే లోపల అన్న వచ్చేసాను, బయటకు వచ్చినాను, సంతోషమన్నా, మీరు ఇంతమంది నా కోసం వెనకలు ఉండాలని తెలిస్తే ఇంతకంటే ధైర్యంగా మేము పోరాడతామన్నా అని ఆల్రెడీ అనుభవం ఉన్న వ్యక్తి, రాజకీయ నాయకుడు, పార్టీలు చూసిన వాడు, మున్సిపల్ చైర్పర్సన్ కూడా యాక్ట్ చేసిన ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి ఫోన్ చేస్తే ఆ ఫోన్లో ఉన్న బలాన్ని కనుక్కొని మీలాంటి నాయకులు, మీ పెద్దలు, మీలాంటి వాళ్ళందరూ ఉంటే మేము దేనికైనా సిద్ధమేనా అని ఆయన చెప్పినప్పుడు అనుభవజ్ఞుడు, ఏ అనుభవం లేని ఒక కార్యకర్త మీద కేసు పెడితే ఆ కార్యకర్త కోసం వందలాదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జెండా భుజాన్ని వేసుకొని తన కోసం స్టేషన్ దగ్గరికి పోతే ఆ కార్యకర్త ఈ కేసు పన్నెందుకు బాధపడ్డు, ఇలాంటి కేసులు ఇంకో వంద పడినా నా కోసం నా నాయకులు ఉన్నారు, నా పార్టీ ఉంది నా వెనకల, ఇది కదా నా పార్టీ, ఇది కదా నా బలగం అని ఆ రోజు సంతోషపడే కార్యక్రమం. ఇలా ఏ కార్యకర్త, నేను పొద్దున్నే ఆరు గంటలకే ఫోన్ చేశాను, నాకు మణి నాయక్ గారు వాళ్ళ బంధువులు మణి నాయక్ని పట్టకపోయినారని చెప్పి ఆరు గంటలకు చెప్పిన మరుక్షణం అందుబాటులో ఉన్న నాయకుల్ని తీసుకొని నేరుగా స్టేషన్కి ఆరు నలభై ఐదుకంతా ఆ స్టేషన్లో పోయి మేము కూడా కూర్చున్నాము. కూర్చున్నప్పుడు ఒకరికొకరి ధైర్యం, నీకు నేను తోడు, నాకు నువ్వు తోడు. ఏమవుతుంది జైలుకు పోతే? జైలుకు పోయినారు, సబ్ జైల్లో కూర్చున్నారు, నాయకులందరం వెళ్ళాం, అందరం పరామర్శించాం. ఇక్కడుండే వేదిక మీద ఉండే చాలా మంది నాయకుల మీద, ఎదురుండే చాలా మంది కార్యకర్తల మీద ఆల్రెడీ బోలెడన్ని కేసులు పెట్టినా కూడా ప్రతి కార్యకర్తను ఎవరిని మిస్ కాకుండా అదే సబ్ జైలుకి పోయి పలకరించుకుంటూ, ధైర్యం చెప్తూ, చేతనైన సహాయం చేస్తూ, నాయకులు మేము సపోర్ట్ చేస్తూ మేము సిద్ధంగా ఉన్నాం, మేము వెంట నడిచేదానికోసమని ధైర్యం చెప్తూ కార్యకర్తలకు ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరిలో నడుపుతున్న విధానం, జరుగుతున్న విధానం ఇది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు పల్లెలకు వస్తున్నారంట, మనకు చేసిన మేలైన కార్యక్రమాల్ని మనకు గుర్తు చేసేటందుకు వస్తున్నారంట. ఎస్, వాళ్ళు వచ్చినప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇంటర్వ్యూలో చెప్పినారు, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని మన గతంలో మనకు ఒక పత్రం ఇచ్చినారు. ఆ పత్రాన్ని తీసి పెట్టుకోండి, బయట తీసి పెట్టుకోండి. ఎస్, మీ ఇంట్లో నిరుద్యోగం ఉంటే ఆ నిరుద్యోగి అన్నా నాకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఉద్యోగం ఇచ్చింది లేదు. ఆ నిరుద్యోగ భృతి ఈ పొద్దుటికి ప పదమూడు నెలలు అవుతుంది, పన్నెండు నెలలు దాటిపోయి వాళ్ళు వచ్చేపటి పదమూడు నెలలు అవుతుంది, పదమూడు నెలలు అవుతుంది. ప్రభుత్వం వచ్చి నాకు పదమూడు నెలల బకాయి యాభై ఒక్క వేల రూపాయలు నాకు బాకీ ఉండారన్నా అని నిలదీసే కార్యక్రమాన్ని చేయమని. లేదు, మన ఇంట్లో ఒక ఆడబిడ్డ ఉంది, పద్దెనిమిది ఏళ్ళు దాటిన ఆడబిడ్డ ఉంది, నాకు నెలకు పదహైదు వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తా అని చెప్పావు, ఓ సంవత్సరం గడిచిపోయింది, నా పద్దెనిమిది వేల రూపాయలు ఏమైంది, నువ్వు ఇచ్చిన పత్రంలోనే రాసిచ్చావు కదా అని అడగండి. ఇవి కాదు, గతంలో ఆయన పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉన్నప్పుడు కూడా మొత్తం రుణం ఎంతుంటే వ్యవసాయ రుణం అంతా మాఫీ చేస్తా అని చెప్పి మాఫీ చేయలేక మనకు బాండ్లు ఇచ్చిపోయాడు, గుర్తున్నాయా? బీరువాలలో ఉన్నాయి, గుర్తున్నాయా? అది తీసి అవి కూడా చూపించండి. గతంలో ఇచ్చిన నీ హామీ కూడా ఇప్పటికి కూడా నెరవేరలేదని చెప్పి ప్రతిరోజు బస్సు ఎక్కుతున్నా దిగుతున్నా, ప్రతిరోజు ఛార్జీలే కడుతున్నా, నీ ఉచిత బస్సు ఇంకా రాలేదని ఏలెత్తు చూపించండి. వాళ్ళు ఇచ్చేది లేదు, సచ్చేది లేదు, మీరు చేసిన తప్పు ఇదని ఏలెత్తి చూపించేదానికైనా వాళ్ళు వచ్చినప్పుడు మీ నాయకుడు చెప్పిన మాటలు, ఆ నాయకుడు చెప్పిన మాటలు నమ్మి నీకు ఓటేశాము, ఇదేయా మీ పరిస్థితి, మోసపూరితంగానే ఎన్నిక కాబడినారు తప్ప మీరెవరూ నిజాయితీగా ఎన్నిక కాలేదనే తెలియజేసే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తూచా తప్పకుండా పల్లెల్లో నిలబడి అడగండి సోదరులారా, గుర్తుపెట్టుకొని. ఎందుకు అడగమంటున్నా అంటే మోసం చేసి మనను మోసగించారు కాబట్టే అడగమంటున్నా. వాళ్ళు మోసం చేసి అబద్ధాలు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తూచా తప్పకుండా ఇస్తున్న సంక్షేమాన్ని, ఇది కాదు సంక్షేమం అంటే ఇంతకంటే పెద్ద సంక్షేమం ఇస్తా అని చెప్పి మోసం చేసి వచ్చిన ఆ వ్యక్తికి నువ్వు మోసం చేశావు, నిట్ట నిలువునా మమ్మల్ని ముంచావని చెప్పి కళ్ళకు కట్టినట్టు చెప్తా ఉండే ఆయన. గతంలో ముందు వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉండే, గోనె సంచులు మోసుకుని ఉద్యోగం మీకు ఇచ్చానని విమర్శిస్తూ ఉండే, ఈ వ్యవస్థను తీసేస్తాననే విధంగా సంకేతం ఇస్తూ ఉండే. ఎన్నికల దగ్గరకు వచ్చేపాటికి ఈ వాలంటీర్ వ్యవస్థ నన్ను కొంప ముంచేటట్టుందని భయపడి మళ్ళా వాలంటీర్లకు సపోర్టివ్గా కాదు కాదు మీకు ఐదు వేలు కాదు పదివేల రూపాయలు ఉద్యోగం ఇస్తా, మళ్ళా మిమ్మల్ని వాలంటీర్లకు తీసుకుంటే నమ్మబలికి ఈరోజు వాలంటీర్ వ్యవస్థని సమూలంగా ఎక్కడనే కానీ కన్సూమర్లో కనపడుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కానీ ఆయన పెట్టిన పథకాలు కానీ ఎక్కడా కనపడకూడదనే ఉద్దేశంతో నువ్వు చేస్తున్న కుట్రలు కుతంత్రాలు. లాస్ట్ గ్రామ సచివాలయ వ్యవస్థ కలకలలాడుతూ ఉండే, ఈరోజు గ్రామ సచివాలయ వ్యవస్థ లేకపోతే ఒకరో ఇద్దరో కాస్తో కూస్తో కనపడుతున్నారు తప్ప ఆఫీసర్లు ఆడ పనిచేసే వాళ్ళు ఎవరూ కనపడటం లేదు కదా. నువ్వు చేసిన పనికి ప్రతి వర్గము అంటే ప్రతి కార్యక్రమము నిర్వీర్యం చేసే కార్యక్రమం తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు మేలు చేసే కార్యక్రమం ఏది చేయలేకుండా పోనిచ్చి చేయకుండా కూడా మభ్యపెట్టే కార్యక్రమం మొదలు పార్టీకి చేస్తూ నువ్వు అభివృద్ధి చేయటంలే, ఎదుటి పార్టీ ఏలెత్తి అడుగుతుంది, ఏలెత్తి చూపిస్తుంది, నువ్వు పలానా చేయటంలే చేయటంలే చేయటం లేదని అలా అడిగే ప్రతి ఒక్కరి మీద కేసులు పెడుతూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలు నేను ఇవ్వంది ఆలోచించకూడదని చెప్పి ఇరవై నాలుగు గంటలు తపన పడుతూ ప్రతిపక్ష నాయకుల మీద నిందలు వేస్తూ, నిన్న ఎక్కడో ఎవడో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్త ఓ ఫ్లెక్సీ రాసుకుని ఇచ్చాడు. నిజమైన అభిమానిస్తుడు తెలుగుదేశం వాడు నీకే తెలుసు, మా వాళ్ళు సాక్షి పేపర్లో నీట్గా ప్రింట్ చేసి చూపించినారు. ఆ కార్యకర్త ఎన్నికల ముందే వాళ్ళ అమ్మ నాన్న అన్న తమ్ములతో కలిసి ఆ నియోజకవర్గ సమన్వయకర్తతో పాటు తెలుగుదేశం పార్టీలో కండువా కప్పుకునే వ్యక్తి. ఆ తర్వాత ఒక కార్డు కూడా తెచ్చుకున్నాడు అతను, వాళ్ళ పార్టీ నుంచి సభ్యత్వం ఒక కార్డు కూడా తెచ్చుకున్నాడు. ఆ వ్యక్తి నిన్న ఫ్లెక్సీ పెట్టేదో రఫా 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 అంటే మీ కార్యకర్తనే మేమన్నా మేము రేపొద్దున రఫా రఫా అనే సౌండ్లు ఆ ప్రభుత్వం వస్తే వినపడతాయని ఇప్పుడే ఉత్సాహపోసుకొని నువ్వు ఆ కార్యకర్త మీద మీ తెలుగుదేశం కార్యకర్త ఫ్లెక్సీ పట్టుకొని తిరిగితే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిందేయాలని చూడటం. ఓ పారి పరిశీలించుకో బాబు గారు, ఆ కార్యకర్త యొక్క బయోడేటా తీసుకోను, ఆ కార్డుతో సహా ప్రింట్ చేశాం మేము, మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చిన కార్డు. దానికి ఏం సమాధానం చెప్పాను? మా పార్టీ సభ్యత్వం తీసుకుంటే ఇన్సూరెన్స్ వస్తుందని తీసుకుంటాడు కార్డు అంటున్నాం. అంటే మీ పార్టీలో సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్క వ్యక్తి కేవలం నీ ఇన్సూరెన్స్ నమ్మే మీ దగ్గర ఉన్నారా? వాళ్ళు నిజమైన నీ సభ్యులు కాదా? నీ కార్యకర్తలను కూడా మీ వాళ్ళను కూడా అవమానపరిచే విధంగా నేను ఈ మాట్లాడుతున్న ఈ మాట వైఎస్ తెలుగుదేశం పార్టీలో ఉన్న సభ్యులు బాధపడతారనే ఆలోచన లేకుండా నిర్దాక్షిణ్యంగా కళ్ళు ఆర్పకోకుండా అబద్ధాలు చెప్పి మోసం చేయగల కెపాసిటీ నీకొక్కరికే ఉందని తెలియజేస్తూ, ఈ పదవులు పొందిన ప్రతి వ్యక్తి ఇదొక బాధ్యతగా, పదికి పదవికి నువ్వు అలంకారప్రాయంగా, నీకు పదవి అలంకారంగా సోదరా, నువ్వు ఎప్పుడు కష్టపడే కార్యకర్తవే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా భుజాన్ని ఎప్పుడు వేసుకున్నా అప్పుడే తెలిసిపోయింది నీ కథ. నువ్వు ఎప్పటికీ సమర్థునివే. నువ్వు సమర్థత నీకు ఇచ్చిన పదవి మీద బాధ్యత చూపించి ఈ పార్టీని ప్రతి క్షణము బలోపేతం చేసే కార్యక్రమం చేయమని చెప్పి, పార్టీలో ఎవరైనా ఒకటే రా అత్యుత్సాహపరులైన వ్యక్తులు పొరపాటును కూడా ఏంటైనా పోస్టింగ్లు మన మీద మనం పెట్టుకున్నా కూడా, ఎదుటివారి మీద అసభ్య పదజాలంతో పెట్టినా కూడా పెద్దలు వారించమని ఒకరికొకరికి గుర్తు చేస్తూ కూడా, ఇది మన బాధ్యత, ఇది మన బాధ్యత, మన కుటుంబం, మనం అందరం ఐకమత్యంగా ఉన్నాం, మనందరం కలిసి ఎదుటి వానితో పోరాడదాం, తాడో పేడో వానితో తెలుసుకుందాం, మన అందరం కలిసికట్టుగా ఉండే కార్యక్రమాన్ని రోజు రోజుకు మన బాధ్యతను గుర్తు చేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలకి ఒకటే జెండా, ఒకటే జెండా, ఆ జెండా అజెండా రెండు జగన్మోహన్ రెడ్డి గారే మన మనం నడిపించే ఆ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా అధికార పీఠంలో కూర్చున్న మరుక్షణం, ఎన్నికల కౌంటింగ్లో ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటిన క్షణాల్ని ప్రతి క్షణం గుర్తు చేసుకుంటూ, నీ గిఫ్ట్లు ఇచ్చిన ప్రతి ఒక్క వ్యక్తికి రిటర్న్ గిఫ్ట్ బలంగా ఇచ్చేదాన్ని మనసులో పెట్టుకొని, మళ్ళా జన్ముందో లేదో తెలుసు సోదరా నాకు గుర్తుంటాంలే, గిఫ్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరిని మర్చిపోకూడదు, ఎందుకంటే రుణం ఉంచుకొని పోకూడదు, మనం రుణం తీర్చుకోవాలా, దానికోసమే బతుకుతున్నాం ఇక్కడ. ఎందుకంటే మళ్ళా జన్ముందో లేదో, నీ రుణం తీర్చుకుంటానో లేదో, మళ్ళా మానవ జన్మ వస్తుందో రాదో, నువ్వు ఎదురు పడతావో పడవో నాకు తెలియదు. నీకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేదానికోసమే, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల కోసమే, ఆ రోజు ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటేదానికోసమే ఊపిరి పీల్చుకుంటూ బతుకుతున్నాం ఆ క్షణం కోసం. ఆ క్షణం రానే వస్తుంది, ఏం జరుగుతుంది అనేది అందరం కళ్ళారా చూస్తాం. నీ అంత నీచంగా అయితే రెడ్ బుక్ ప్రిపేర్ చేసి పాటించే రకం కాదు, చూపిస్తాం ఏ రకం అనేది మా జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పారు, పాయింట్ టూ ఓ టూ అని చెప్పి చెప్పారు. ఇది గుర్తుపెట్టుకొని కార్యకర్తలు ప్రతి క్షణము జగన్మోహన్ రెడ్డి గారిని మనసులో పెట్టుకొని ఆ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఆలోచనతోనే ముందుకు పోతూ అందరం కలిసికట్టుగా పోరాడదామని చెప్పి ఇలాంటి మీటింగులు పదే పదే కదిరి నియోజకవర్గంలో అన్నగారి సమక్షంలో, రమేష్ రెడ్డి గారి సమక్షంలో, పరిశీలకుల వారి సమక్షంలో, మన మక్బుల్ గారి సమక్షంలో, నాయకుల ప్రతి ఒక్కరి సమక్షంలో పదే పదే మీటింగులు జరుపుకుంటూ కార్యకర్తలను ఉత్సాహపరుస్తూ చైతన్యపరుస్తూ చేస్తూ ఈ ఈ నియోజకవర్గంలో పొరపాటున గ్రహపాటున నిన్న ఓడిపోయినాం పొరపాటున మళ్ళీ మళ్ళీ అది రిపీట్ కాకుండా భారీ ఆధిక్యతతో గెలుచుకునేదానికి ముందుకు పోదామని కార్యకర్తలకు పిలుపునిస్తూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జగన్మోహన్ నాయకత్వం, జగన్మోహన్ నాయకత్వం.